ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరు అన్నా ఇవి? కోడలు ఎవరి? నీవేనా? ఎట్లా రేట్ ఇవి? One one lakh eighty thousand చెప్తున్నారు, లక్ష ఎనభై వేలు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? రెండు ఆరు ఆరు పళ్ళ. యా ఊరు మనది? నాగసాన్పల్లి, శ్రీరంగపురం, పెబ్బేరా? ఇప్పుడు శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ముప్పై వరకు వచ్చిండ్రు. మరి నువ్వెంతలో ఉన్నావు? వన్ ఫార్టీ, లక్ష నలభై వేలు అయితే ఇస్తారట. ఏం పేరు నీ పేరు? రాములు అంట రైతు పేరు అయితే. బావోతే పని. నెంబర్ చెప్పు సార్. అసలు నెంబర్ డెబ్బై రెండు ఎనభై ఆరు సున్నా ఎనిమిది ఐదు ఒకటి సున్నా. పని బావోతా? పొడుచుకంత అనుకం ఉందా? పొడుచుకంత అనుకం ఏం లేదంట. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. మీకు ఎవరికైనా నచ్చితే ఈయన ఈయనని కాంటాక్ట్ చేసి.
రమ్మని మంచి మంచి ఇచ్చే తప్ప ఎందుకు అది మంచి.